సంచలనం రేపిన కత్తి అరవింద్ మరణం అనుమానంతో రీపోస్ట్ మార్టం నిర్వహించిన పోలీసులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం ఎస్సీ కాలనీలో కత్తి అరవింద్ అనే వ్యక్తి నూడిల్స్ తిని వాంతులు చేసుకోవడంతో కుటుంబ సభ్యులు వెంటనే స్థానిక హాస్పిటల్కి తీసుకొచ్చి చికిత్స అందించారు. మెరుగైన వైద్యం కొరకు ఖమ్మంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మరణించాడు. చనిపోయిన మృతుడు అరవింద్ మృతదేహాన్ని వారి కుటుంబ సభ్యులు ఖననం చేశారు. దశదిన కర్మలు కూడా పూర్తయ్యాయి. ఈ క్రమంలో ఆరోగ్యవంతుడైన తన కుమారుడు ఎందుకు చనిపోయాడని అనుమానంతో తండ్రి కత్తి రాములు జూలూరుపాడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఫిర్యాదును స్వీకరించిన స్థానిక తహసీల్దార్ స్వాతి బిందు మరియు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి మరియు డాక్టర్ల ఆధ్వర్యంలో పూడ్చిపెట్టినటువంటి శవాన్ని బయటకు తీసి పంచనామా నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ ఇంద్రసేనారెడ్డి మాట్లాడుతూ పోస్టుమార్టం నివేదిక అనంతరం బాధితులపై చర్యలు తీసుకుంటామని మీడియాకు వివరించారు.
ఫోన్ వచ్చి వచ్చింది కానీ బ్రైట్నెస్ పెట్టు.
స్మెల్ రావట్లేదా?
రాదు, ఉప్పు పోతే రాదు.
పోతే రాదా? అందుకే వాళ్ళు తో
తేదీ నాలుగు ఐదు ఇరవై ఇరవై ఐదు రోజున కత్తి రాములు ప్రెసిడెంట్ ఆఫ్ జూలూరుపాడుకు చెందినటువంటి వ్యక్తి, వాళ్ళ కుమారుడైనటువంటి కత్తి అరవింద్ అనే వ్యక్తి, అరవింద్
ఫోన్ వచ్చి వచ్చింది కానీ
నూడిల్స్ తిన్న తర్వాత అతని వాంతులు ఇట్లా అయినప్పుడు మన జూలూరుపాడు ఆర్ఎంపీ గారిని, అదేవిధంగా ఆ వాంతులు తగ్గిన తర్వాత రెండు మూడు రోజుల తర్వాత స్వేచ్ఛ హాస్పిటల్లో కూడా కంటిన్యూస్గా అతనికి నోట్లో కుప్పలు రావడం వల్ల స్వేచ్ఛ హాస్పిటల్కి వెళ్ళి స్వేచ్ఛ హాస్పిటల్లో తదుపరి మెరుగైన చికిత్స నిమిత్తం డాక్టర్ల సలహా మేరకు ప్రశాంతి హాస్పిటల్లో చికిత్స పొంది ప్రశాంతి హాస్పిటల్లో తేదీ పదహారు ఐదు ఇరవై ఇరవై ఐదున తేదీ పదహారు నాలుగు ఏప్రిల్లో చనిపోవడం జరిగిందని చెప్పేసి తర్వాత ఆ డెడ్ బాడీని తీసుకొని తీసుకొని వచ్చి వాళ్ళు ఖననం చేయడం జరిగింది.
బ్రైట్నెస్ పెట్టు.
అట్టి వాళ్ళ పూర్తి ఆరోగ్యవంతుడైనటువంటి వాళ్ళ కొడుకు ఆకస్మిక మరణంపై వాళ్ళ కొంత ఈ మధ్య కాలంలో అనుమానం రాగా దాని మీద వాళ్ళు విచారణ నిమిత్తం మాకు పిటిషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఈరోజు స్థానిక తహసీల్దార్, ఎంఆర్ఓ మేడం గారు, అదేవిధంగా స్థానిక మన మన ప్రొఫెసర్ టీమ్ ఆఫ్ డాక్టర్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు పూడ్చిపెట్టినటువంటి శవం అరవింద్ యొక్క మృతదేహంపై పంచనామా నిర్వహించడం జరిగింది.
రావట్లేదా? స్మెల్ రావట్లేదా? పోతే రాదా? అందుకే వాళ్ళు తో.
తదుపరి లీగల్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.